వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలకు, మరీ ముఖ్యంగా న్యాయ వ్యవస్థ పైన ప్రతిపక్షాలపైన దాడికి పేరు మోసిన ఉపరాష్ట్రపతి జగదీప్ Dhankhar హఠాత్తుగా రాజీనామా లేఖ రాష్ట్రపతికి పంపించటం అన్నది ఖచ్చితంగా రాజకీయమైన చర్య. దీని వెనక నిగూఢమైన అజెండా ఉండి ఉండాలి. ఒకటి, ఆయన మొత్తం ఇప్పుడు జరుగుతున్న చర్చలో ప్రభుత్వాన్ని ఇరుకు నుంచి బయటపడేయటం కోసం ఒక డైవర్షన్ కోసం ఆయన చేసి ఉండాలి. రెండోది, భవిష్యత్తులో మరింత తీవ్రమైన రాజకీయ పాత్ర పోషించడానికి ఆయన సిద్ధమవుతానన్న ఉండాలి. మూడవది, ఉపరాష్ట్రపతి స్థానాన్ని ఖాళీ కల్పించడం ద్వారా, వేకెంట్ చేయడం ద్వారా మరొకరికి అవకాశం కల్పించడానికి ఆయన రాజీనామా ఆయన చేసి ఉండాలి. లేదా అనుకోని పరిణామం ఏదైనా హఠాత్తుగా జరిగి ఉండాలి. ఇలాంటివేవీ లేకుండా ఏదో యాదృచ్ఛికంగా నిజంగా ఆరోగ్యం కోసం అంటే ఆరోగ్యం మధ్యాహ్నం బాగుండి సాయంత్రానికి పోకుండా పోదు కదా. పైగా నేను ఏదో చికిత్స తీసుకున్నాను, I'm under going treatment అని ఇట్లాంటివి కూడా ఏం చేయలేదు. And doctors advice to prioritize health, ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వమన్నారు. ఇది ఎప్పుడూ ఉంటుంది కదా వయస్సు పెరిగిన వాళ్లకు. కాబట్టి ఖచ్చితంగా ఈ మధ్యకాలంలో ఉపరాష్ట్రపతి మాట్లాడుతున్న మాటలు, అనేక సందర్భాల్లో కోరి కోరి వివాదాలు పెంచటాలు, నరేంద్ర మోదీని మించి రెచ్చిపోవడాలు, ఇవన్నీ చూస్తే ఈ రాజీనామా లేఖలో కూడా దేశం చాలా గర్వపడే స్థితిలోకి వచ్చింది, ఇవన్నీ ఆయన ప్రశంసిస్తున్నారు. కాబట్టి వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని చూసినప్పుడు మటుకు అనేక ఊహాగానాలకు, అంచనాలకు అవకాశం ఏర్పడుతుంది. నేను వీక్షక మిత్రులకు స్పష్టంగా తెలుసు, bjp అధ్యక్ష పదవి కూడా అనూహ్యమైన వ్యక్తి రంగం మీదకి రావచ్చు అని కూడా rss వర్గాలు చెప్తున్నాయని నేను ప్రతిసారి రాస్తూ చెప్తూ వస్తున్నాను. మరి అది కూడా దీని వెనక ఉందా మనం ఏమి చెప్పలేము. ఉపరాష్ట్రపతి పదవి దాకా వెళ్ళారు కాబట్టి కాదు, నడ్డాని పదవిలో కూర్చోబెట్టడానికని కొంతమంది ఊహాగానాలు, శశి థరూర్ను కూర్చోబెట్టడానికి ఇంకొంత ఊహాగానాలు. రెండు వేల ఇరవై ఏడులో అంటే ఇంక లోపే ఈ పదవీ కాలం ముగుస్తుంది. రాష్ట్రపతిగా ఎలివేట్ కాకపోవడం కూడా వెంకయ్య నాయుడు కూడా కాలేదు, చాలాసార్లు కాలేదు. కాబట్టి ఆ విధంగా చూసినప్పుడు అటువంటి విభేదాలు ఉన్నాయా మనకు తెలియదు. కానీ సంఘ పరివారు bjp లో ఆలోచన ధోరణికి చాలా ప్రబలమైన ప్రతినిధిగా ఉన్నటువంటి జగదీప్ ధంకర్ని అంత తేలిగ్గా రాజీనామా చేస్తారని కానీ తర్వాత ఆయన వదులుకుంటారని కానీ మనం చెప్పలేము. ఇది ఖచ్చితంగా రాజకీయమైనటువంటి నిర్ణయమే. అది కూడా వ్యూహాత్మకంగా సభలు మొదలవుతున్న సమయంలో Rajya Sabha లో బలం లేకపోవటము, లేకపోతే భిన్నమైన పరిస్థితులు ఉండటం రీత్యా కూడా అక్కడ దాని నిర్వహణకు సంబంధించిన అంశాలు కూడా ఇక్కడ దీని వెనక ఉంటే ఉండొచ్చు. మూడవది, జస్టిస్ వర్మ ఆయన అభిశంసన మీద యాభై ఐదు సంతకాలు రావాలి, యాభై నాలుగే వచ్చాయి, ఒకరు రెండు సార్లు చేశారు అని కూడా ఆయన ఒక ఆరోపణ చేశారు. కపిల్ సిబల్ సీనియర్ అడ్వకేట్, ఆయన జస్టిస్ వర్మ తరఫున వాదిస్తూ ఉన్నారు సుప్రీంకోర్టులో. అనేక విషయాల్లో తీవ్రంగా మాట్లాడిన జగదీప్ Dhankhar ఈ విషయంలో మాత్రం కొంచెం తేడాగా ఉన్నారు. ఇప్పుడు ఆయన్ను సమర్థిస్తూ లేకపోతే బలపరుస్తూ చాలా గౌరవప్రదం అది ఇది అని చెప్పింది కపిల్ సిబ్బాలే. వీటన్నిటి వెనక ఎలాంటి సంకేతాలు ఉన్నాయనేది మనకు తొందరలోనే మనకు బయటకు వస్తుంది, అదేమి దాచే విషయం కాదు కదా. ఇప్పుడు బెంగాల్ గవర్నర్గా ఉన్నప్పుడు Dhankhar వ్యవహరించినటువంటి తీరు, చాలా అభ్యంతరకరం, రాజ్యాంగ విరుద్ధంగా ఉంది. గవర్నర్ల మీద సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు చాలా వరకు ధంకర్కు కూడా పూర్తిగా వర్తిస్తాయి. అంతకంటే చాలా ఎక్కువగా దూరం కూడా ఆయన వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. ఆయన రాజస్థాన్ శాసనసభ్యుడిగా ఉన్నాడు, పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు, కేంద్ర మంత్రిగా ఉన్నాడు. చాలా రాజకీయ పాత్రలు లేకపోతే న్యాయవాద పాత్రలు కూడా ఆయన పోషించి ఉన్నారు. కాబట్టి ఆయన్ని ఏ విధంగానే ఉపయోగించుకోవచ్చు, లేదా ఇంకొంచెం ఏదైనా పరోక్షమైన పదవితో వాళ్ళు ప్రమోట్ చేద్దామని అనుకుని ఉండవచ్చు. కొంతమంది అయితే బీహార్ ఎన్నికల కోణం కూడా దీంట్లో ఉందేమో అని కూడా చూస్తున్నారు. డైవర్షన్ వ్యూహం అన్నా కావాలి, డైరెక్షన్ ప్రకారమైనా జరిగి ఉండాలి. మరింత ప్రమోట్ చేయడానికి కానీ మరొకరిని ప్రమోట్ చేయడానికి కానీ దీన్ని చేసి ఉండవచ్చు. లేకపోతే కొన్ని సందర్భాల్లో తాత్కాలికమైన తేడాలు, కారణాలు కూడా ఇటువంటి వాటికి దారి తీయవచ్చు. ఏదైనా అరవై రోజులు దీన్ని ఆమోదించడానికి రాష్ట్రపతికి సమయం ఉంది కాబట్టి, రెండు నెలలు ఉంది కాబట్టి ఇవి వెను వెంటనే ఏదో జరగాలని లేదు. ఒక ప్రతిష్టంభన పరిస్థితి దీని మీద సృష్టించబడవచ్చు. కానీ చాలా దురదృష్టకరమైంది. ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి అన్నది అనేక సందర్భాల్లో కేంద్రానికి, ప్రభుత్వానికి వాళ్ళు కీలుబొమ్మలుగా ఉన్నారనే ఆరోపణలు ఉన్నా అవి వివాదాస్పదమైనటువంటి రాజకీయ రగడకు దారితీసిన పరిస్థితులు లేవు. కానీ జగదీప్ Dhankhar గవర్నర్గా ఉన్నప్పుడు ఇప్పుడు కూడా ఆ వివాదాలు అలా పెంచుకుంటూ వస్తున్నారు. ఆఖరికి ఆయన నిష్క్రమణ కూడా అలాగే జరిగింది. వెంకయ్య నాయుడు లాంటి క్రియాశీల నాయకుడు ఉపరాష్ట్రపతి అయినప్పుడు కూడా కొన్ని పరిమితులు పాటించాడు. సంఘ పరివార భావజాలాన్ని బలపరచడం తప్ప మిగతా విషయాల్లో ఆయన ఏమీ వివాదాస్పదమైన చర్యలకు పెద్దగా పాల్పడలేదు. కానీ ఇక్కడికి వచ్చేసరికి జగదీప్ Dhankhar మటుకు ఆయన ఒక తీవ్రమైన, ఉద్ధృతమైన, కీలకమైన రాజకీయ విధానకర్తగా మాట్లాడడం అనేది మొదలుపెట్టారు. కాబట్టి తెర వెనుక ఏం జరిగిందనేది బహుశా మనకు కొద్ది సమయంలోనే అదంతా కూడా బయటికి రావచ్చు. అది పదవులతో ముడిపడి ఉండవచ్చు, పార్టీని కాపాడడంతో ముడిపడి ఉండవచ్చు, మరింత కీలకంగా మారడం కూడా కావచ్చు. ఇవన్నీ కానీ అంశం ఏదో హఠాత్తుగా బయటకు వచ్చినా మనం ఏం ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఏదైనా ఆయన కుదురుగా లేరు, దిగిపోయిన తీరు కూడా కుదురుగా లేదు. అనేక అనుమానాలకై ఇది అవకాశం కల్పిస్తూ ఉంది. ఇప్పుడు శశి థరూర్ ఆయన కాంగ్రెస్ నుంచి కొత్త విధేయత వస్తున్నాడు కాబట్టి ఉప ఆయన ప్రమోట్ చేయడానికి చేశారని కూడా మన అంత తేలిగ్గా సంఘ పరివార్ కానీ bjp కానీ చేస్తాయి అని మనం భావించలేము. నద్దాన్ని తెచ్చి కూర్చోబెడతారని కొంతమంది, ఇవన్నీ ఊహాగానాలే. నేను వాటికంటే కూడా సంఘ పరివార భావజాలము, రాజకీయ వ్యూహాలు ముందుకు తీసుకునే తీసుకుపోయే దాంట్లో భాగంగానే ఇదేదో జరిగిందని మనం భావించాలి. అంతర్గతంగా వాళ్ళ మధ్య ఉన్న రకరకాల కోణాలు కూడా దీనికి కారణమై ఉండే అవకాశం. ఉపరాష్ట్రపతి పదవి నుంచి రాజీనామా చేసి ఆయన రాష్ట్రపతిగా పోటీ చేసి గెలిచారు. అలాంటి ఒకటి రెండు సందర్భాలు మినహాయిస్తే ఉపరాష్ట్రపతులు రాజీనామా చేసినవి కూడా పెద్దగా లేవు.